Pachi chinthakayala pappucharu చేస్తానా, మీకు నచ్చితే మీరు చేసుకోండి. మంది బాగుంటే అవన్నీ ఉడకబెట్టుకోవాలి. ఒక 4-5 ఉడకబెట్టుకుంటే చాలు. చింతకాయ కడుక్కోవాలి, నీళ్ళు పోసుకోవాలి, ఉడకబెట్టుకోవాలి. ఒక కటోరడు పప్పు తీసుకున్నా, ఈ పప్పు ఉడకబెట్టుకోవాలి. మంచిగా కడుక్కొని కడిగి ఒక చెంబ నీళ్ళు పోసి ఉడకబెట్టుకోవాలి. పొయ్యి మీద పెట్టుకోవాలి. పప్పు చింతకాయ పొయ్యి ఉన్న వాళ్ళు పొయ్యి మీద ఉడకబెట్టుకోండి, గ్యాస్ ఉన్న వాళ్ళు గ్యాస్ మీద ఉడకబెట్టుకోండి. ఈ పప్పు ఉడకబెట్టుకుంటానా ఫస్ట్, వెనక సిరి చింతకాయలు ఉడకబెట్టుకుంటా. ఇక ఉడికినాక ఇంట్లోకి ఏమేమి కావాలో చెప్తా. పప్పు ఉడికింది, ఇక ఇట్లా మెత్తగా ఉడుకుతుంది. చింతకాయలు ఉడకబెట్టుకున్నా, ఉడికినాయి. ఇక దించుకున్నా. ఒక సొరకాయ గీకి కడిగేసిన, మంచిగా ముక్కలు చేసి పెట్టుకున్నా కడిగి. ఒక 2 ములక్కాయలు, ఒక ఉల్లిగడ్డ, అల్లం వెల్లిపాయ అక్క ముక్క దంచి పెట్టుకున్నా. ఒక టమాటా 4 వక్కలు చేసి పెట్టుకోవాలి. ఒక 4 పచ్చిమిరపకాయలు, ఒక 4 ఉల్లాకు రెబ్బలు, 4 రెమ్మలు కళ్యామాకు, కొంచెం కొత్తిమీర, ఉప్పు, కారము, పోపు గింజలు, ఎండుమిరపకాయలు, నూనె. పప్పుచారులకు అవసరపడేటి. చింతకాయలు ఉడకబెట్టుకున్నా, పప్పు ఉడకబెట్టుకున్నా. ఇక చింతకాయలు మంచిగా ఉడికినాయి. ఇక ఇట్లా ఉడకబెట్టుకోవాలి, ఇట్లా విసుకోవాలి. గంజలో పోసుకొని పప్పు చెంబ నీళ్ళు పోసుకొని గంజలో పోసుకోవాలి. అన్నీ ఒక్కదానిలో పోసుకోవాలి. ఒక చెంచా ఉప్పు వేసుకోవాలి, 2 చెంచాల కారం వేసుకోవాలి, కొత్తిమీర వేసుకోవాలి. మసలంగా మంచిగా ఉంటుంది. పచ్చిది వేసుకోవాలి, పోపులు వేయద్దు. కళ్యామాకు కూడా కడిగి పచ్చిది వేసుకోవాలి.
పక్కకు పెట్టుకోవాలి, పోసి పెట్టుకోలేక. ఇక 2 పావుల నూనె పోసుకోవాలి. కాలింది రవ్వ మామూలుగా కాలాలి. ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి. ఒక చెంచా ఆవాలు వేసుకోవాలి. ఒక 4 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. 4 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఉల్లాకు వేసుకోవాలి. ఉల్లిగడ్డ వేసుకోవాలి. అక్క ముక్క దంచుకున్న ఉల్లిపాయ వేసుకోవాలి. ఒక చెంచా పసుపు వేసుకోవాలి. సొరకాయ ముక్కలు వేసుకోవాలి. ములక్కాయ ముక్కలు వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. సొరకాయ ముక్కలున్న ములక్కాయ ముక్కలు మంచిగా వల్లు వల్లు కావాలి. వల్లు వల్లు అయినాక చారు పోసుకోవాలి. ఇక వల్లు వల్లు అయింది. సొరకాయ ముక్కలు మంచిగా వల్లు వల్లు. ఇక చింతకాయలు, పప్పు, కొత్తిమీర, కళ్యామాకు ఇవన్నీ కలుపుకోలేదు. ఇప్పుడు ఇక చారు పోసుకోవాలి. చారు పోసుకున్నాక ఇక టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇక అక్క ముక్క దంచుకున్న మంచిగా జీలకర్ర, ఎల్లిపాయ నూరుకొని పచ్చిదే వేసుకోవాలి.
ఒక 10 నిమిషాలు మంచిగా మసల పెట్టుకోవాలి చారు. కొంచెం మూత సందుంచేటట్టు ఉండాలి, మనకు పొంగేది కనబడుతుంది. పొంగేటప్పుడు ఆయన చెప్పని మూత తీసుకోవాలి. మంచిగా మసిలింది. సొరకాయలు పక్కలు ములక్కాయ పక్కలు మంచిగా అయింది పప్పుచారు. ఇక దించుకుందాము. క్యారెట్ ముక్కలు వేసుకొని, క్యారెట్ ముక్కలు మంచిగా గీరి పెట్టుకున్నా కుడకలు గీరే దాంతో పుల్ల పుల్లగా తీయ తీయగా మంచిగా ఉంటుంది. ఇక పచ్చి చింతకాయలు పుల్ల పుల్లగా, ఇది తీయ తీయగా పన్ను కింద పడి ఇక మంచిగా ఉంటుంది పప్పుచారు. ఎంత మంచిగా ఉంది పప్పుచారు, సూపర్ ఉంది పప్పుచారు. దించుకుందా. ఇట్నే చేసుకోరు పప్పుచారు, కమ్మగా ఉంటుంది. నాకు పప్పుచారు నచ్చితే నాకు సపోర్ట్ చేయండి.